తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవం కొనసాగుతున్నాయి. ఈరోజు మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్లో మాత్రం కల్వకుంట్ల కవిత పర్యటిస్తున్నారు. ఈరోజు బతుకమ్మను పేర్చారు, కవిత సంబరాల్లో పాల్గొంటున్నారు. అయితే సింగరేణి ప్రాంతంలో మాత్రం పర్యటిస్తూ గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా సింగరేణి ప్రాంతం నుంచే తన రాజకీయ భవిష్యత్తును కూడా ప్రారంభించడం జరిగింది. ఈరోజు బతుకమ్మ సంబరాల సందర్భంగా నస్పూర్లో పర్యటిస్తున్నారు. మనతో పాటు ఇక్కడ బతుకమ్మ ఆడుతున్న మహిళలు ఉన్నారు. చెప్పండి, అసలు రాజకీయంగా మొట్టమొదటిసారిగా బతుకమ్మ ఆడిన కవిత ఇవా ఈరోజు సింగరేణి ప్రాంతంలో పర్యటిస్తున్నారు, ఏం చెప్తారు?
అందరికీ జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క. ఈరోజు మంచిర్యాలలో జరగబోయే ప్రగతి స్టేడియంలో సింగరేణి ఆధ్వర్యంలో వస్తలేదా? ఈరోజు మంచిర్యాలలో జరగబోయే బతుకమ్మ ప్రోగ్రాంలో, ప్రగతి స్టేడియంలో జరగబోయే బతుకమ్మ ప్రోగ్రాం చాలా ఘనంగా నిర్వహించుకొని అందరికీ ఇది ఇక్కడి నుంచే జాగృతి అంటే ఏందో ప్రజలందరికీ తెలియజేస్తాం. ఈరోజు మా జాగృతి ప్రస్థానము అనేది బతుకమ్మ, బతుకమ్మ అంటేనే కవితక్క, కవితక్క అంటేనే బతుకమ్మ. ఇన్ ఇంతటి బతుకమ్మను జాగృతి ప్రపంచ నలుమూలలా చూపించిందంటేనే కవితక్క. మాకు ఇంత జాగృ మంచిర్యాలకి వచ్చి మా ఇంటికి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మాకు ఒకటే కోరిక, కవితక్క రేపు సీఎం కావాలని ఒకటే కోరిక. కంపల్సరీ అవుతుంది, రాజకీయంగా సీఎంగా అవుతుంది. అప్పుడు కూడా మేము చూస్తాం, మీరు చూస్తారు, సీఎంగా నిల్చుంటుంది అక్క. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.
జాగృతి అధ్యక్షురాలుగా ఉంది. ఈరోజు సింగరేణి ప్రాంతంలోని హెచ్ఎంఎస్ యూనిట్ గౌరవ అధ్యక్షురాలుగా ఉంది. సింగరేణి ప్రాంత ప్రజలు, కార్మికులు, మహిళలు కవితక్కకు అండగా ఉండే అవకాశం ఉందా?
గౌరవ అధ్యక్షురాలుగా ఇచ్చిరంటే సింగరేణి నుంచి అక్క ప్రస్థానం మొదలైంది అని అర్థం. ఇక్కడ బతుకమ్మ ప్రోగ్రాము ఎంత ఘనంగా ఉందో సింగరేణి వాళ్ళు కూడా అంతే ఘనంగా రిసీవ్ చేసుకుంటారు. సింగరేణి బొగ్గు గనుల నుండి అక్క రాజకీయ ప్రస్థానం నిలబడుతుంది. రేపు మంచిర్యాల నుంచి కూడా అక్క ఎంత గట్టిగా ఇవాళ ఇస్తుందో మీరు సాయంత్రం చూడబోతున్నారు. ఇక్కడనే ఇంత ఒక కాలనీలోనే ఇంతమంది జమ అయ్యారు, ఇంత సక్సెస్గా ప్రోగ్రామ్ జరుగుతుంది అంటే మరి ప్రగతి స్టేడియంలో ఎంత పెద్దగా ఉంటుందో ఇంకా మీరే చూడాల్సి ఉంటుంది. సాయంత్రం చూసిన తర్వాత మీరే మాకు అప్డేట్ ఇవ్వండి, ఎంత పెద్ద ఘనంగా జరిగింది, అక్క రేపు రాజకీయంగా ఎంత ఎదుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. మీ విజ్ఞతగా తెలియజేస్తున్నామని చెప్తున్నాం.
సింగరేణి ప్రాంతంలో కవితక్క పర్యటించారు, ఎట్లా చూస్తారు?
చాలా హ్యాపీగా ఉందండి. అక్క వస్తుందంటేనే ఈ సింగరేణి ఏరియా ఆడపడుచులందరూ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజు బతుకమ్మ ప్రోగ్రాముకు హాజరైందంటే ప్రతి ఒక్కరు పిల్లల్ని తీసుకొని వచ్చి బతుకమ్మ అంటేనే కవితక్క, కవితక్క అంటేనే బతుకమ్మ. ఈ బతుకమ్మ ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే అది కవితక్క ఘనతే అని చెప్పుకోవాలి. మనందరం ఒక పుట్టిన ఇల్లు లెక్క ఈ బతుకమ్మ పండుగ వచ్చిందంటే ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి అక్క ప్రతి ఒక్క ఆడబిడ్డని కలిసి వాళ్ళతో కలిసి బతుకమ్మను ఆడి ఈ రోజు ఈ ఈ మహిళలందరినీ ఇంత హ్యాపీగా ఉంచిందంటే అది కవితక్క ఘనతే. ఈ మంచిర్యాల జిల్లా వాళ్ళు అందరు రకం అక్క రావడం సంతోషకరమని అందరూ సంతోషపడుతున్నారు. కవితక్క సీఎం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అందులో నేను కూడా కవితక్క సీఎం చూడాలని నా వంతు కృషిని ఖచ్చితంగా చేస్తానని, కవితక్క ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, సింగరేణి మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఇక్కడ ప్రజలు మాత్రం సింగరేణి కార్మికులు కవితక్క మంచిర్యాల నుంచే పోటీ చేస్తుంది అని ప్రచారం జరుగుతుంది. దీనికి మీరు మీరు సపోర్ట్ చేస్తారా? మీరు ఎలా అండగా ఉండబోతున్నారు?
అంటే అక్కకి మంచిర్యాల అనే ఒక ప్లేసే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్న ఉద్యమ ప్రస్థానమే కవితక్క వల్ల బతుకమ్మతోనే సాధ్యమైంది. ఉద్యమ సభలో అక్క ఉధృతం చేయడం వల్లనే బతుక బతుకమ్మ ఉద్యమం ఎక్కువ విస్తృతం చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో ఒకవేళ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే సింగరేణి ప్రాంత మహిళలు ఎలా సపోర్ట్ చేయబోతున్నారు?
అక్కకి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ నిల్చున్నా అక్కకి తెలంగాణ నుంచి సపోర్ట్ ఉంటుందండి. మంచిర్యాల అని కాదు, అక్కడ ఇక్కడ తెలంగాణ ఉద్యమ నేత ఒక కేసీఆర్ బిడ్డ తను కాబట్టి ఎక్కడైనా చేయగలుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు చూసిండ్రు కవితక్క మీ దగ్గర నుండి చూసిండ్రు, ప్రజలను కలుపుకోపోయే తనాన్ని మీరే ఇప్పుడు ఇంతమందిని కలిసింది, ఎంత ఓపికగా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అక్క అంటే తెలంగాణ ఒక ఆడపడుచు, అక్క అంటే ఒక అమ్మలాగా అందరినీ ఆడపడుచుని దగ్గర తీస్తుంది, ఒక అక్క లెక్క ఆప్యాయంగా పలకరిస్తుంది. కాబట్టి అక్క అక్క అంటే ఇంతమంది మహిళలు రావడం జరుగుతుంది.
Thank you. మొత్తానికి మాత్రం మంచిర్యాల నియోజకవర్గంలో మాత్రం కవిత పర్యటిస్తున్నారు. కవిత పర్యటన మాత్రం ఇక్కడ అసలు బతుకమ్మ అనేది పక్కకు పెడితే రాజకీయ రాజకీయంగా ముందుకు అడుగులేస్తుందని చెప్పి మాత్రం చెప్పచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచిర్యాల నియోజకవర్గంలో పోటీ చేసినట్లయితే ఖచ్చితంగా మహిళలందరూ సింగరేణి ప్రాంత కార్మికులు మాత్రం ఆమెకు అండగా నిలిచే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా గెలిపించుకుంటాం. కానీ కవిత సీఎం అవుతుందని చెప్పి ఇక్కడ మహిళలు మాత్రం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు, మహిళలు కోరుకుంటున్నారు. కానీ రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మనం వేచి చూద్దాం. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS.